ముస్లిం సోదరులందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లింలకి రక్షణ లేకుండా పోయింది. మాన ప్రాణ ఆస్తులు హరించుకుపోతున్నా ఈరోజు ప్రభుత్వం ఒక ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు తప్ప మరి చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఎందుకు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి అబ్దుల్ సలాం ఒక 5 పూట్ల నమాజ్ చేసే నిష్ట కలిగిన ముస్లిం, ఆటో నడుపుకుంటాడు. అతని మీద తప్పుడు కేసు బనాయించారు. ఎవరు బనాయించారనేది నేను స్పష్టంగా చెప్పలేను, కానీ పోలీసులు వారి మీద వస్తున్న ఒత్తిడి మూలంగా అబ్దుల్ సలాంని రోజు పిలవటం, పోలీస్ స్టేషన్ పిలిచి చితకబాదటం, బాగా మానసికంగా ఇబ్బంది పెట్టడం, ఈ తట్టుకోలేక అబ్దుల్ సలాము చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. నేను చనిపోతే నా భార్య వితంతు అవుతుంది, నా పిల్లలు అనాథలు అవుతారని భయపడిపోయి భార్యతో కలిసి పిల్లలు చేతులు కాళ్ళు కట్టేసి రైళ్ల పట్టాల మీద పడుకోబెట్టి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ముస్లింలకు దాపరించిందంటే ఏ రకమైన మరి చట్టపరమైన విధానం ఈ రాష్ట్రంలో అమలు జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి. మిస్బా అనే అమ్మాయి 10వ తరగతి చదువుతుంది ప్రభుత్వ పాఠశాలలో. ఆ పాఠశాలలో మరి 10వ తరగతిలో అత్యున్నతమైన మార్కులు వచ్చి మొదటి ర్యాంకులో నిలబడుతుంది, ఫస్ట్ ర్యాంకులో వస్తుంది. ఆవిడ డాక్టర్ కావాలనుకుంది. వైఎస్ఆర్సిపి నాయకుడు కూతురు మరి సెకండ్ ర్యాంకులో వస్తుంది. ఈ ముస్లిం పాప లేకపోతే నేను ఫస్ట్ ర్యాంకులో వస్తాను కదా అని తండ్రికి చెబితే ఆ తండ్రి ఆ పాపకి ఏం చెప్పాలి? తల్లి నువ్వు కూడా బాగా చదువుకో, ఆ ముస్లిం పాపతో నువ్వు పోటీ పడు, అంతేగాని ఆ పాప విషయంలో ఇంకో రకంగా ఆలోచించకూడదని చెప్పాల్సిన తండ్రి తన కూతురు కోసం ఆ అమ్మాయి మిస్బా అనే అమ్మాయిని స్కూల్లో నుండి టీసీ ఇప్పించి ఒత్తిడి తీసుకొచ్చి ప్రిన్సిపాల్ మీద స్కూల్ నుండి పంపించేశారు. తండ్రి సోడాలు అమ్ముకుంటాడు, చదివించగల స్తోమత లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో నేను చదువుకోవాలి, డాక్టర్ అవ్వాలని నా కల కలగా మిగిలిపోయిందని మరి ఆవిడ నిరాశ చెంది ఆత్మహత్య చేసుకుంది. ఈ పరిస్థితి ఎందుకు దాపరిస్తుంది? ఎందుకు ఈనాడు ఈ వ్యవస్థలో ఈ రకమైన విధానాలు వస్తున్నాయి? మరి ఈరోజు హత్యలు, ఇబ్రాహీం అనే వ్యక్తి నరసరావుపేటలో మసీదు నిర్మాణ విషయంలో మరి ఎలక్షన్ చేసి మరి డబ్బుల కోసం షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారని అతను అడిగినందుకు మరి మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డులో అతన్ని హత్య చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. దాని మీద సరైన చర్యలు లేవు. హాజిరా అనే అమ్మాయి ఎమ్మిగనూరులో తన తల్లి పొలాల్లో ఉంటే ఆవిడకి భోజనం తీసుకెళ్తున్న తరుణంలో నలుగురు అటకాయించి ఆ అమ్మాయిని మరి మానభంగం చేసి చంపేస్తే ఆ హంతకుల మీద కఠిన చర్యలు తీసుకునే పరిస్థితి లేకుండా ఈ ప్రభుత్వంలో ఉందంటే ఇటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో, ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 20 కాదు, 100కు మించి సంఘటనలు ఈరోజు రాష్ట్రంలో మైనార్టీ వర్గాల మీద దాడులు, మైనార్టీ వర్గాల ఆస్తులు ధ్వంసం, మైనార్టీ వర్గాల భూముల్ని కాజేయటం, ఆ రకంగా మానభంగాలు చేయటం, మరి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పించడం ఈనాడు ఈ రాష్ట్రంలో సంభవిస్తుందంటే ఏ రకమైన దుష్ట పరిపాలన, మైనార్టీల ఎడల అలక్ష్యమైన పరిపాలన, సరైన పోలీసు చర్యలు తీసుకోకుండా మరి ఉదాసీన వైఖరి అవలంబించటం ఎంతవరకు మరి ముస్లింల మీద ఈ ప్రభుత్వానికి కపట ప్రేమ ఉందో ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందుకనే ముస్లింల యొక్క మాన ప్రాణ ఆస్తులకి రక్షణ కల్పించలేని ప్రభుత్వాన్ని మనం సాగనంపవలసిన అవసరం ఉంది. ముస్లింలని అన్ని రకాలుగా ఆదుకుని, ముస్లింలని రక్షించి, ముస్లింల మాన ప్రాణ ఆస్తులను రక్షించే ప్రభుత్వం మరి గత 40 సంవత్సరాలుగా మీరు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఎన్టీ రామారావు గారు 7 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఈ 21 సంవత్సరాల ప్రభుత్వ మరి పరిపాలన కాలంలో ఎక్కడ కూడా మైనార్టీల మీద ఎటువంటి దాడులు కానీ, హత్యలు కానీ, మరి ఏ రకమైన ఇబ్బంది కల్పించే పరిస్థితులు రాలేదు. ఈనాడు ముస్లిం అయినా, సిక్ అయినా, ఈసాయి అయినా, అదే రకంగా హిందూ అయినా అందరూ నాకు సమానమే, అందరినీ నేను శాంతియుత సమాజాన్ని ఏర్పాటు చేయడం నా లక్ష్యం అన్నట్టుగా మరి చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలనకు మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీని సమర్థించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ నేను సెలవు తీసుకున్నా. ఖుదా హాఫీజ్.